పరిశుద్ధ గ్రంథములో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక
ఇంత గొప్ప రక్షణను
2వ అధ్యాయం 3వ వచనం.
ఇంత
ఇంత గొప్ప రక్షణను,
మనము
ఇంత గొప్ప రక్షణను
నిర్లక్ష్యం చేసిన
మనము నిర్లక్ష్యము చేసిన ఎడల.
ఎలాగూ తప్పించుకుందాము?
అది దేన్ని నిర్లక్ష్యం చేస్తే? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే. ఎవరు మాట్లాడుతున్నారు? గ్రంథకర్త పౌలు గారి ద్వారా దేవుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న మాట ఇది. ఇంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ ఇది అంటే, భూమి మీద మనుషులను దేవుడు పుట్టించిన కానించి ఇప్పటి వరకు మానవ జాతి కోసం దేవుడు చేసిన రక్షణలు ఎన్నో చేసిండు, ఎన్నో కళ్ళారా చూసిండు. ఆదామవ్వలకు దేవుడు వారు పాపము చేసినప్పుడు ఏదేను వనములో నుంచి బయటికి గెంటి వేసినప్పుడు దేవుడు వారికి రక్షణ వస్త్రాలను ఇచ్చిండా? జంతు చర్మాలను. ఇలాగ చూసుకుంటూ పోతే నోవాహు కాలంలో పాపము బహు గొప్పదైపోయినప్పుడు నీతిమంతులకు ఏం చేసిండు? అక్కడ రక్షణ ఇచ్చిండు. సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు ప్రాంతం వారికి ఏం చేసిండు? రక్షణ ఇచ్చిండు. ఎర్ర సముద్రాన్ని చీల్చి ఏం చేసిండు? రక్షణ ఇచ్చిండు. అక్కడ ఉన్నటువంటి శత్రువులు యెబూసీలు, కానానీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, హిత్తీలు, అమోరీలు, ఎదోమీలు, ప్రతి జాతి నుంచి ఇశ్రాయేలుకి ఏమిచ్చిండు?
రక్షణ.
రక్షణ ఇచ్చిండు. కానీ ఆ రక్షణలన్నీ కూడా శరీరానికి సంబంధించినవి, గుర్తుపెట్టుకోవాలి. అయ్యా ఆకలి అవుతుంది చచ్చిపోతున్నాం అంటే మన్నాను కురిపించిండు. ఏం బతికింది? ఆత్మ బతికిందా, శరీరం బతికిందా? అయ్యా దాహం అవుతుందంటే బండా నుంచి
నీళ్ళు ఇచ్చిండు.
శరీరం బతకడం కోసం, ఆత్మ బతకడం కోసం?
శరీరం బ్రతకడం కోసం.
దేవుడు ఎన్నో రక్షణలు ఇచ్చిండు. ఆ రక్షణలన్నీ కూడా శరీరాన్ని శత్రువుల నుండి, తెగులు నుండి, ప్రమాదం నుండి కాపాడుకోవడం కోసమే దేవుడు రక్షణ ఇచ్చాడు ఇశ్రాయేలు.
వాటిని గుర్తు చేస్తూ ఆ రక్షణలన్నిటికంటే యేసుక్రీస్తు నందు బాప్తిస్మము ద్వారా నీకు కలిగిన రక్షణ ఎంతో గొప్ప రక్షణ. బాప్తిస్మము ద్వారా నీకు కలిగిన రక్షణ ఏంటంటే పాపము నుండి నీ ఆత్మ విమోచింపబడి పరలోక పౌరత్వం పొందుకుంది. పరలోకంలో ఒక రిజర్వేషన్, పరలోకంలో ఒక స్థానం, పరలోక పౌరత్వం, పరలోక వారసత్వం దేని బట్టి కలిగింది? యేసుక్రీస్తు నందు నమ్మి బాప్తిసం పొందినవాడు
రక్షింపబడును.
ఇంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ!
ఇంత గొప్ప రక్షణ.
శరీరానికి ఎంత రక్షణ చేసినా యూజ్లెస్, నిష్ప్రయోజనమే. శరీరమే నిష్ప్రయోజనమైనప్పుడు శరీరానికి చేసిన రక్షణ ఎంత ప్రయోజనం అవుతుంది? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనం.
శరీరమే నిష్ప్రయోజనమైనప్పుడు శరీరానికి కలిగిన రక్షణ గొప్పదా? యేసుక్రీస్తు నందు యూదునికైనా అన్యునికైనా ఎవరికైనా కలిగిన రక్షణ ఏంటంటే పాపము నుండి నీ ఆత్మ విడిపించబడ్డది, రక్షింపబడ్డది. శరీరం నువ్వు ప్రాణం వదిలితే, ఆత్మ దేహాన్ని విడిచిపెడితే శరీరాన్ని మోసుకొని పోయి మట్టిలో పెడతారు. ఆత్మ లాజరుని ఎలాగైతే దేవదూతలు తీసుకెళ్ళినాయో పరదైస్కి, మనల్ని కూడా అలాగే. ఇంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ అంటే వెలకట్టలేని. నీ కాడ ఉన్న ధనధాన్యము, నీ కాడ ఉన్న సంపాదన, నీ కాడ ఉన్న ఆస్తి, జ్ఞానం తాకట్టు పెట్టినా దొరికే రక్షణ కాదు. కాబట్టి పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ, మనకు కలిగిన రక్షణ చాలా గొప్పదండి. దాని విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి ఇప్పుడు తెలియదు. ప్రార్థనన్నా, పాటలన్నా, వాక్య పరిచర్య అన్నా, దేవుని పనన్నా, చలికాలం చలని, వానకాలం వానని, ఎండకాలం ఎండని, ఇప్పుడు తెలియదు. దాని విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఆత్మరక్షణ విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే, దేహాన్ని వదిలిపెట్టినాక పాతాళానికి పోయినాక అసలు బాప్తీసంలో కలిగిన రక్షణ ఎంత గొప్పదో విలువ అప్పుడు తెలుస్తుంది.
ఆమేన్.
ఇప్పుడు దాని విలువ, ఇప్పుడు ఏది ప్రయోజనకరం అంటే శరీరం ప్రయోజనకరం కనుక శరీర రక్షణే గొప్పదనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు అనుకుంటాం.
ఇప్పటికీ ఎందుకు ఈ లోకంలో దేది నడుస్తుంది హవ్వా?
శరీరాన్ని.
కాబట్టి దీనికి కలిగిన రక్షణే బహు గొప్పదనుకుంటాం మనం. ఆత్మ విలువ ఈ లోకానికి తెలియదు. ఆత్మ విలువ ఈ లోకానికి తెలియదు. ఈ లోకం తెలుసుకొని ఎరదనమాట. ఇప్పుడు రెయిన్ కోట్ వేసుకొని వచ్చినాం, చెప్పులు, షర్టు, ప్యాంటు ఎందుకు ఇవన్నీ? రక్షణ. దేనికి? హెల్మెట్ ఎందుకు? రక్షణ. ఇల్లు కట్టుకున్నాం ఎందుకు? రక్షణ. ఎండ వాన చలికి బదాక పడకుండా. ఈ పనికి మా నిష్ప్రయోజనమైన శరీరం రక్షణ కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామో. పొద్దున్నే టయానికి లేచి టయానికి 8 కాగానే బ్రష్ తోముకుంటావు. ఎందుకు బ్రష్ తోముకుంటా తినలేవా? పండ్లు గుచ్చిపోతాయి, పండ్లకు రక్షణ బ్రష్ చేస్తే. కక్కకుండా తినలేవా? కసరుంటే మళ్ళీ వామిటింగ్ వస్తుంది, దాన్ని క్లీన్ చేసుకోవాలి. అంటే శరీరానికి మనం శ్రద్ధ జాగ్రత్తలు ఇన్ని తీసుకుంటాము. నీలో ఉన్న ఆత్మ విలువ నీకు తెలిస్తే దీనికోసం చాలా జాగ్రత్త పడి ఉంటావు అన్నమాట. దీని విలువ ఎవరికి తెలుస్తుందో దేవుడు వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తాడు, గుర్తుపెట్టుకోండి.
ఆమేన్.
దీని విలువ ఎవరికి తెలుస్తుందో దేవుడు వారికి బాధ్యతలు అప్పచెప్తాడు. ఆత్మల రక్షణ విలువ తెలవాలి మనిషికి. ఆత్మ రక్షణ విలువ విశ్వాసికి తెలవాలి. ఆత్మల రక్షణ విలువ సేవకుడికి తెలవాలి. ఒక ఆత్మ రక్షింపబడాలి అంటే ఆ ఆత్మ కోసం నీ సర్వస్వం త్యాగం చేయాలి, నీ జీవితం త్యాగం చేయాలి. ఒక్క ఆత్మ చాలు, నువ్వు సేవకుడి అయినందుకు పరలోకం పోతే చాలు. 100 మంది, 20 మంది, 50 మంది అనవసరం. ఎవరు పోతే చాలు? నువ్వు సేవకుడు అయినందుకు ఒక్క ఆత్మ పరలోకానికి నువ్వు చేర్చగలిగితే నువ్వు సేవకుడివే. కాబట్టి సేవకులముగా మనం ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ప్రాణం పోయినాక స్నానాలు చేసేది ఉండదు, ప్రార్థనకు వచ్చేది ఉండదు, మీటింగులు చేసేది ఉండదు, దేవుని పని చేసేది ఉండదు. అందుకే సొలొమోను గారు ఒక మాట అన్నాడు, మంచి మాట ప్రసంగి గ్రంథంలో, నీవు పోయే ఆలోకములో ఏ పని, పాతాళములో పనైనను ఉపాయమైనను తెలివైనను ఏది, నీ తెలివి దేవుని కోసం వాడాలన్నా, నీ ఉపాయం దేవుని కోసం వాడాలన్నా, నీ శక్తి దేవుని కోసం వాడాలన్నా ఎప్పుడు దేవుని పని నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని సేవ నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని కోసం బ్రతకటంలో నిర్లక్ష్యం చేయకూడదు, ఒక ఆత్మను రక్షించటంలో నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి సేవకుడిగా ఈ మాటలు మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం.